Hi children, hi children. మనం ఈరోజు ఐక్యమత్యమే మహాబలం అనే కథ చెప్పుకుందామా? అనగనగా అనగనగా పెద్ద అడవి. అడవిలో నాలుగు ఎద్దులు ఉన్నాయంట. ఎన్ని ఎద్దులు?
నాలుగెద్దులు.
ఎన్ని ఎద్దులు?
నాలుగెద్దులు.
నాలుగు ఎద్దులు ఉన్నాయంట.
నాలుగెద్దులు
అది కలిసి మెలిసి ఉండేవంట.
కలిసిమెలిసి ఉండేదంట.
ఎట్లుండేది?
కలిసిమెలిసి ఉండేదంట.
దాన్ని ఒక సింహం చూసిందంట. ఇప్పుడు తినేకి పోతా ఉంది సింహం. పోతా ఉంటే ఆ నాలుగు ఎద్దులు కుమ్మి బయట తరిమేసింది. దాన్ని బయట తరిమేసింది. ఇప్పుడు ఒకరోజు ఆ నాలుగు ఎద్దులకి గొడవ అయిందంట. నాలుగు ఎద్దులు ఫైటింగ్ గొడవలు అయింది. దూర దూరంగా వెళ్ళిపోయిందంట. దూర దూరంగా వెళ్ళిపోయిందంట. దూర దూరంగా వెళ్ళిపోయింది. దాన్నంతా సింహం చూస్తా ఉంది. ఇప్పుడు సింహము ఇవి ఐక్యమత్యంగా లేదు కదా, మనం దాన్ని ఒక్కొక్క దాన్ని తినేద్దామని పోతా ఉంది. పోయింది, ఒక ఎద్దుని తినేసింది. తినేసింది, చాలా టేస్టీగా ఉంది.
చాలా టేస్టీగా ఉంది.
దాన్ని తినేసింది రెండవ ఎద్దుని, మూడవ ఎద్దుని తినేసింది, నాలుగవ ఎద్దుని కూడా తినేసింది.
చాలా బాగుంది రుచి. కడుపు నిండింది, నిద్ర వస్తుంది.